Biggboss season 9 నిన్న టాస్క్ మధ్యలో తనూజకి అలానే కళ్యాణ్కి పెద్ద గొడవ జరిగింది. అది అందరికీ తెలిసిందే. అయితే ఆ గొడవని వీళ్ళిద్దరూ ఇంకా క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారని క్లియర్గా అర్థమవుతుంది. అంటే కోపాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారని అర్థమవుతుంది. అందులో మెయిన్గా తనూజ అని చెప్పొచ్చు. తనూజ కోపం వస్తే వేరే వాళ్ళ పైన కొన్ని రోజులు టైం పడుతుంది. ఇక కళ్యాణ్ అయితే ఇంకొక ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్తుంది. ఎందుకంటే తెలుసు కదా, కళ్యాణ్ ఇంకా తనని ఓదార్చే ప్రయత్నం చేసే వరకు తనూజ కోపం నుండి అయితే బయటికి రాదు. ఇంకా కళ్యాణ్ స్నానం చేసేసి వస్తాడనమాట, బెడ్రూమ్కి వస్తూ ఉంటాడు. అప్పుడు తనూజ కూడా కిచెన్ నుంచి బెడ్రూమ్కి వెళ్తూ ఉంటుంది. తనూజ వెళ్ళి అక్కడున్న క్యాప్టెన్ రూమ్ ఎదురుగా కూర్చుంటుంది. ఇంకా కళ్యాణ్ వచ్చేసి స్నానం చేసి వస్తూ ఉంటాడనమాట. వస్తూ ఉన్నవాడు అక్కడ డిమాన్ అలానే ఎవరు ఇమ్మాన్యుయల్ వీళ్ళందరూ కూడా ఫ్లోర్ క్లీనింగ్ చేస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ వాళ్ళందరి వైపు చూడొచ్చు కదా, అక్కడ వాళ్ళందరి వైపు చూడ్డు కావాలని తనూజ పక్క నుంచి నడుచుకుంటూ వచ్చి తనూజని చూస్తూ ఉంటాడనమాట. చూస్తూనే బెడ్ వరకు వెళ్ళి కూర్చుంటాడు. బెడ్ మీద కూర్చొని కూడా తనూజని చూస్తుంటాడు. తనూజ కళ్యాణ్ ఎప్పుడైతే తన నుండి క్రాస్ అవుతాడో వెంటనే ఫేస్ తిప్పేస్తుంది అనమాట. కళ్యాణ్ ముఖం వైపు చూడకుండా ఫేస్ తిప్పేస్తుంది. ఇక మన కళ్యాణ్ అయితే అలా కాదు, మనకి ఎన్ని గొడవలైనా జరగని మనం చేయాల్సింది మనం చేయాల్సిందే అన్నట్టుగా ఇంకా టాస్క్ స్టార్ట్ అవ్వకముందే రోజు ఉదయాన్నే చేసే పనే అనమాట. ఇది కొత్త పని ఏం కాదు తనూజని చూడడం. అయితే ఇప్పుడు అలిగి ఉంది కాబట్టి తనూజ ఇంకా కళ్యాణ్ మాట్లాడడానికి ప్రయత్నించడంతో పాటు ఇంకా ప్రయత్నం చేయలేదు, ప్రయత్నిస్తూనే ఒక్కొక్క స్టెప్ వేస్తూ మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు. అలానే తనూజ వైపు చూస్తూ ఉంటాడు. తనూజ మాత్రం అలా కాదు, ఫుల్ యాటిట్యూడ్తో ఇక కళ్యాణ్ వైపు ముఖం చూడకుండా ముఖం తిప్పి పడేసింది. ఇంకా ఆ టైంలో కళ్యాణ్ హర్ట్ అయ్యాడో ఏమో తెలియదు కానీ వెనక వైపు కూర్చున్నాడు వచ్చి బెడ్ పైన. సో అది జూమ్ ఫోకస్ కూడా ఏం వేయలేదు లైవ్లో. జస్ట్ కళ్యాణ్ వచ్చి కూర్చొని తనూజ వైపు బాధగా మాట్లాడొచ్చు కదా అన్నట్టుగా చూస్తూ ఉంటాడనమాట. అంతే. తనూజ మాత్రం ఎంత యాటిట్యూడ్గా ఫేస్ తిప్పిందంటే జూమ్ షాట్ వేయకపోయినా సరే లైవ్లో క్లియర్గా కనిపించింది. సో అది అనమాట ప్రజెంట్ కళ్యాణ్ పరిస్థితి. నిన్న జరిగిన గొడవకి ఈ రోజు రియాక్షన్ అనమాట ఇది. సో కళ్యాణ్ బ్రతిమలాడతాడు అనుకుంటున్నారా? కామెంట్ చేయండి.